అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజాస్వామ్యం ఎలా తగలడిపోతుందో రోజు రోజుకి కూడా మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈ జరుగుతున్న నేరాలు కావచ్చు, ఘోరాలు కావచ్చు, పసిపిల్లల మీద అగత్యాలు కావచ్చు, విధ్వంసాలు కావచ్చు, నిజాలు మాట్లాడితే కార్యాలయాలు తగలబెట్టడం కావచ్చు, అలాగనే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ధ్వంసం చేయడం కావచ్చు, ఇక వైఎస్ఆర్సీపీ క్యాడర్ని ఆ యొక్క కార్యకర్తలను తరిమి తరిమి కొడుతూ ఉంటే మెజిస్ట్రేట్ ముందర నిలబడి అయ్యా మాకు న్యాయం చేయండి అని అని అడిగే స్థాయికి ఆంధ్ర రాష్ట్ర ప్రజాస్వామ్యము, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఈ విధంగా పడిపోతే, ఇంత దారుణానికి ఒడిగడుతుంటే గత నెల రోజుల నుంచి కూడా వీటి మీద ఇది క్రైమ్ కదా, ఇలా చేయకూడదు కదా, వీటిని నియంత్రించే దారి వెతకండి. ఏదైతే బాధ్యత కలిగిన డిప్యూటీ సీఎం గారు కానీ, అలాగే సీఎం గారు కానీ, ఇక ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ ఈ యొక్క దాడులను నియంత్రించండి అని మేము వీడియో వీడియోస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది పెద్ద క్రైము, ఇది చాలా తప్పు, మా నోరు చాలా అదుపులో పెట్టుకోవాలి కదా. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు, మరి దీన్ని ఏమంటారు? ఇది తప్పు కదా, ఇలా మాట్లాడకూడదు కదా. ప్రజాస్వామ్యంలో మనము ఒక బాధ్యత గల వ్యక్తి ఇటువంటి మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళ క్యాడరు అదే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, ఈ మాటలకు వాళ్ళ క్యాడరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మరి రేపు జరగబోయే పర్యవసానాలకు ఎవరు బాధ్యత తీసుకుంటారు? లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో దెబ్బతింటుంది? మరో బీహార్ రాజకీయాలు అంటే మరో తరహా బీహార్ రాజకీయాలు, అలాగే మణిపూర్ తరహా రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో పరిచయం చేయొద్దండి, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పడము మాది క్రైము, మేము నోరు అదుపులో పెట్టుకోవాలి కదా. చంద్రబాబు నాయుడు గారు మాత్రము రెండు రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఏ విధమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మీకు అందరికీ తెలియదా? మీరు చూడలేదా? ఒక ప్రతిపక్ష నాయకుడిని శాశ్వతంగా నేను భూస్థాపితం చేసేస్తాను అనేసి అంటూ ఉంటే మరి వీలలు వేస్తారు, చప్పట్లు కొడతారు, జేజేలు కొడతారా? అది ఇది తప్పు కదా అని ప్రశ్నించే వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలా? ఇదేనా నేటి ప్రజాస్వామ్యము? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ క్యాడర్తో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన చెప్తున్న మాటలేంటి? ఆంధ్ర రాష్ట్రంలోనంటే ఒక డెవిల్ ఉందంట. ఈ చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికవేత్తలతో మాట్లాడి మీరు రండి ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు పెడతారు అని అంటే మేము మీ మాట మీద గౌరవంతో గౌరవంతో వచ్చి కంపెనీస్ పెడతామండి. రేపటి రోజు మీ రాష్ట్రంలో ఒక డెవిల్ ఉంది కదా, మరి ఆ డెవిల్ మళ్ళీ పైకి లేస్తే పరిస్థితి ఏంటి అంటే ఆ డెవిల్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత నేను తీసుకుంటాను అనేసి చంద్రబాబు నాయుడు గారు అనడం. శాశ్వతంగా భూస్థాపితము అనే మాట ఏంటి? రాజకీయంగా శాశ్వతంగా భూస్థాపితం చేస్తామంటే ఆ కథ వేరు.
మీరు శాశ్వతంగా నేను ఆ డెవిల్ని భూస్థాపితం చేస్తాను అనే మాటల్లో ఆంతర్యం ఏంటి? అంతకుముందు కూడా ఈయన అన్నారు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి నిన్ను చంపితే ఏమవుతుంది, నిన్ను చంపితే ఏమవుతుంది అనే విధానం కావచ్చు. ఇప్పుడు ఏదైతే ఉత్తరాంధ్ర పర్యటనకి వెళ్ళిన తర్వాత ఆయన ఉత్తరాంధ్ర పర్యటనలో ఆయన మాట్లాడుతున్న మాటలు ఎంత వివాదాస్పద వ్యాఖ్యలుగా ఉన్నాయి. పారిశ్రామికవేత్తలు, ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు వచ్చేసారంట, ఈయన్ని అడిగేశారంట మేము పెట్టుబడులు పెడతామని. రేపటి రోజు మళ్ళీ ఆ భూతము పైకి లేస్తే పరిస్థితి ఏంటి అనేసి ఈయన్ని అడిగితే ఈయన మాట్లాడుతున్న మాటలు ఏంటి? ఒక సైకో ఉన్నాడు, ఆ పేరు తీయడానికి కూడా నేను ఇష్టపడను, అటువంటి డెవిల్ని, అటువంటి భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేస్తాను, భూత వైద్యులకు అప్పజెప్పాను. ఎవరా భూత వైద్యులు? శాశ్వతంగా భూస్థాపితం చేయడానికి భూత వైద్యులకు అప్పజెప్పాను అని అంటే అర్థం ఏంటి? మళ్ళీ ఆడ ఏమనుకున్నారో ఏంటో, ఆ భూత వైద్యులు ప్రజలేనంట. సరే, మీరు పంపించిన మెసేజ్ని వాళ్ళు తీసుకున్నారనుకోండి, ఆల్రెడీ ఆయన మీద దాడులు జరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆల్రెడీ రెండు సార్లు దాడులు జరిగాయి. రేపటి రోజు ఏదైనా దాడి జరిగే ఆయనకి ఏదైనా జరగరానిది జరిగితే ఆ రోజు వైఎస్ఆర్సీపీ క్యాడర్ నుంచి వచ్చే తిరుగుబాటుని మీరు నియంత్రించగలరా? నియంత్రించగలరా? రాష్ట్రము ఒక అగ్నిగోళంలా మారుతుంది, నియంత్రించగలరా? ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ నిత్యము కూడా వాళ్ళ క్యాడర్కు ఇటువంటి మెసేజ్లు ఇస్తుంటే, మీ ప్రభుత్వము ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఒక నెల రోజుల నుంచి కూడా ఇటువంటి దాష్టికాలు జరుగుతుంటే ఆంధ్ర రాష్ట్రంలో వీటిని నియంత్రించండి మహాప్రభు అని మాలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడితే మాత్రము నోరు అదుపులో పెట్టుకోవాలి. మేము మాట్లాడేది తప్పు, మేము మాట్లాడేది క్రైము, మీరు మాట్లాడేది మాత్రం చాలా మంచి లాంగ్వేజ్ అంతే కదా. దీన్ని కంటిన్యూషన్ చేస్తూ ఈయన ఏదైతే మాట్లాడుతున్నారో శాశ్వతంగా భూస్థాపితం చేస్తాను, ఆ డెవిల్ని భూత వైద్యులకు అప్పజెప్పేశాను అనేసి ఏదైతే ఈయన ఒక స్పీచ్ని కొనసాగిస్తుంటే ఆ స్పీచ్ను అందిపుచ్చుకున్న జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేధావులు, వాళ్ళు సైకోలు కాదు, తుక్లక్కులు కాదు. అంటే ఒక క్రైమును ప్రోత్సహించుకుంటూ ఇది తప్పు అని చెప్పకుండా కేరింతలు కొడుతూ ఈలలు వేస్తున్నారని అంటే వాళ్ళు మంచోళ్ళు. ఎవరు నోరు అదుపులో పెట్టుకోవాలో, ఎవరు లా అండ్ ఆర్డర్ని పక్కదారి పట్టించే విధంగా ప్ర ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈరోజు ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారో, భయభ్రాంతులకు గురి చేసే విధంగా మరి ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే మేము చెప్తున్నాం, ఈ ప్రజా సంఘాలు కానీ, న్యాయ వ్యవస్థలు కానీ, రక్షణ వ్యవస్థలు కానీ, ఈయన ఏదైతే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద చేస్తున్న ఇటువంటి వ్యాఖ్యలను, వివాదాస్పద వ్యాఖ్యలను ఎందుకు సుమోటగా తీసుకోవటం లేదు? మేము ఈరోజు వీడియోస్ చేస్తున్నాము అంటే ఇదే కదా కారణము. ఒక పక్క రాష్ట్రాన్ని రావణ కష్టం చేసేస్తూ ఈ విధమైన మరో బీహార్ తరహా రాజకీయాలు, మరో మణిపూర్ తరహా రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంటే, అమాయకుల మీద దాడులు జరుగుతుంటే, పసిపిల్లలు అసలు ఏ పాపం తెలియని చిన్న చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే, అరే వీటిని నియంత్రించండి బాబు, ఏంటి ఇది ఈ విధంగా ఉంది, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే మనము ఏమైనా నియంత పాలనలో ఉన్నామా? సంపదను సృష్టించేస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించేస్తానని వాగ్దానాలు చేసి ఈరోజు మీరు చేస్తున్నదేంటి? ఈరోజు మీరు చేస్తున్న దాడులేంటి? మీరు మాట్లాడుతున్న ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న వివాదాస్పద వ్యాఖ్యలేంటి? ఎవరు నోరు అదుపులో పెట్టుకోవాలి? ఎవరు లాండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి? వీటి మీద మేము మాట్లాడితే క్రైమ్, దాడులు చేస్తారు, ఇక వచ్చి ప్రాణాలే తీసేస్తారా? ఎంతమంది ప్రాణాలు తీస్తారు? ఒక ప్రతిపక్ష నాయకుడిని శాశ్వతంగా భూస్థాపితం చేస్తాము అనే స్థాయికి మీరు వచ్చి మాట్లాడుతున్నారు, ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు మీరు చేస్తున్నారు అని అంటే మనం ఇస్తున్న మెసేజ్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు జనాల్ని జనాలు? వన్స్ ఆ విధంగా రిసీవ్ చేసుకొని జరగరానిది జరిగితే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఈ విధంగా థ్రెట్ ఉంటుంది అనేసి ఆలోచన లేకోకుండా మీరు కదా సైకోల్ని తయారు చేస్తున్నారు, మీరు కదా తుక్లకులను తయారు చేస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి దారుణాలు, ఇటువంటి వ్యాఖ్యలు చక్కర్లు కొడుతుంటే రాజకీయాలంటే ఇవే రాజకీయాలు, చంపుకొని పొడుచుకొని మతతత్వ రాజకీయాలు, కులతత్వ రాజకీయాలు, ఈ విధంగా అపోజిషన్ వ్యక్తిని లేకుండా చేయాలనే రాజకీయాలు ఈయన? నిజానికి వాస్తవాలు మాట్లాడాలంటే గత నెల రోజుల నుంచి జరుగుతున్న ఇటువంటి దాష్టికాలను బేస్ చేసుకొనే చాలా కంపెనీస్ పక్కకి వెళ్ళిపోతున్నాయి. మీరు రాజకీయ నాయకులు బాగానే ఉంటారు, అలాగనే మీకు చప్పట్లు కొట్టేటోళ్ళు ఎవరైతే ఉంటారో ప్రజలు, వాళ్ళ తలరాతలు మారుతున్నాయి అనేసి వాళ్ళకి ఇంకా అర్థం కావట్లా. అర్థమయ్యే రోజు ఈరోజు మీరు ఏదైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారో ఆ వ్యాఖ్యలకు వాళ్ళు సక్క సరిగైన బుద్ధి చెప్తారు ఖచ్చితంగా, వాళ్ళు అర్థం చేసుకున్న రోజు. ఇటువంటి వ్యాఖ్యలు ప్రజల్లోకి పంపించడం వల్ల ఒక బాధ్యత కలిగిన వ్యక్తి, నాయకులు మంచిగానే ఉంటారు, వ్యాఖ్యలు చేసిన వాళ్ళు మంచిగానే ఉంటారు. ఈరోజు ఎవరైతే ఈ పార్టీ శ్రేణులు ఉన్నారో చప్పట్లు కొట్టుకుంటూ కేకలేస్తూ ఉంటారో వాళ్ళ జీవితాలు కదా రేపొద్దున సంకనాకి పోయేది. మీకేంటి, మీరు బాగానే ఉంటారు. వాళ్ళ జీవితాలు సంకనాకి పోతున్నాయి. వాళ్ళ తలరాతలు అర్థం కాక నా నాయకుడు నన్ను ఆదుకుంటాడనో, నా నాయకుడు నన్ను పైకి లేపి చూసుకుంటాడనో వాళ్ళు ఈరోజు విర్రవీగచ్చుగాక, రేపు ప్రొద్దున ఏదైనా జరగరానిది జరిగితే కుటుంబం కుటుంబమే నష్టపోవాల్సి వస్తుంది. నాయకుడు ఈ ఐదేళ్ళు ఉండొచ్చు, రేపటి రోజు పరిస్థితి ఏంటి? ఈరోజు తిన్నామా, ఈరోజు మనము చేరానిది చేసేసామా, అనరాని మాటలు అన్నామా అనేసి అనుకోవడానికి ఇది నీ ఇంటి సమస్య కాదు. సమాజము, ఆ తర్వాత ఏదైతే ప్రజాస్వామ్యము, లా అండ్ ఆర్డర్, భావితరాలకు మనం ఇచ్చే భవిష్యత్తు ఎన్నుంటాయి. వీటినన్నిటినీ నాశనం చేసే విధంగా ఇటువంటి పెద్ద మనుషులు ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మరి ఏమనాలి? నిజంగా ఎటుపోతుందో ప్రజాస్వామ్యం మనకైతే అర్థం కాదు. కానీ ఇది తప్పురా నాయనా, ఇది నియంత్రించండి, ఇది పద్ధతి కాదు కదా, రాజకీయాలంటే ఇవే రాజకీయాలు అనేసి ఎవరైతే మాట్లాడతారో వీళ్ళు క్రిమినల్స్. నోరు అదుపులో పెట్టుకోవాలి తప్ప రాజకీయ నాయకులు, గొప్ప మేధావులు మాత్రము నోరు అదుపులో పెట్టుకోరు. మరి ప్రజా సంఘాలు కావచ్చు, పౌర సంఘాలు కావచ్చు, హ్యూమన్ రైట్స్ కావచ్చు, అలాగనే ఏదైతే ఈ యొక్క రక్షణ వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, మరి ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు విని చూసి కూడా ఎందుకు నిమ్మ నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారో సుమోటోగా కేసులు ఫైల్ చేయకుండా. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు ఒకవేళ కక్ష కార్పణ్యం ఉంటే ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు ఒకవేళ కోపం ఉంటే ఉండొచ్చు. అంతకంటే ముందు ఒక ప్రాణం, ఒక ప్రాణం ప్రజాస్వామ్యంలో ఒక ప్రాణానికి థ్రెట్ ఉంటే రేపటి రోజు ఏదైతే రావణ కాష్ట అవుతుందో రాష్ట్రము, దాని గురించి అయినా ఆలోచించి ఈ ప్రజా సంఘాలు కావచ్చు, ఈ హ్యూమన్ రైట్స్ కావచ్చు, పౌర సంఘాలు కావచ్చు, రక్షణ వ్యవస్థలు కావచ్చు, న్యాయ వ్యవస్థలు కావచ్చు, సుమోటోగా కేసు ఫైల్ చేస్తే బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంతకు మించి ఏం లేదు. ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరి సుమోటోగా తీసుకుంటారా, లేదు ఈ వ్యాఖ్యలు ఇలాగనే కొనసాగించి రేపటి రోజు ఆయనకు ఏదైనా జరగరానిది జరిగితే మరి రాబోయే రావణ కాష్ట, ఈ రాష్ట్రము ఏదైతే రావణ కాష్ట అవుతుందో, లాండ్ ఆర్డర్ గాడి తప్పుతుందో, దానికి ఇప్పుడు ఎవరైతే నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారో ఈ యొక్క వ్యవస్థలన్నీ బాధ్యత వహిస్తారో మరి చాయిస్ మీ మీకే వదిలేస్తున్నాను. అండ్ ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks lot.